యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డైటీషియన్ నందిత గారు. మీ మీకు ఒకవేళ కనుక sugar ఉంటే దానికి సంబంధించిన మంచి టిప్స్ చెప్తున్నారు, తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను. Thank you.
Sugar ఉన్న పేషెంట్స్కి చాలా మందికి ఏంటంటే sugar ఉంది అని తెలిసినా కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతారు. అసలు వాళ్ళ లైఫ్ స్టైల్లో కానీ ఫుడ్ విషయంలో కానీ వీటన్నిటిలో చాలా ఇబ్బందులు పడతారు. సో sugar కంట్రోల్లో ఉండాలి, బట్ మంచిగా హాయిగా తినాలి అని అంటే డైలీ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఏమేం ఫుడ్ తినొచ్చు అంటారు?
ఓకే, బేసిక్గా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే డయాబెటీస్లో టాప్ మోస్ట్ కంట్రీస్లో వరల్డ్ వైడ్ మన ఇండియా ఫస్ట్ ప్లేస్ అయితే ఉంది.
అవును.
ఎందుకంటే life style changes, metabolic disorder కాబట్టి మన లైఫ్ స్టైల్స్ అనేటివి చేంజ్ అయిపోవడం వలన డయాబెటీస్తో మో చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు ఇది మిడిల్ ఏజ్ వాళ్ళకే కాదు, అండ్ యంగ్ యంగ్ పీపుల్ కూడా వస్తుందన్నమాట.
రైట్. అవునవును.
Especially gestational diabetes twenty three twenty four years women కూడా ప్రెగ్నెంట్ అయితే ఏమవుతుందంటే జెస్టేషనల్ డయాబెటీస్తో సఫర్ అవుతున్నారనమాట.
రైట్ రైట్. అవును. అదే కాకుండా చిన్న పిల్లలకి బై బర్త్ కూడా డయాబెటీస్ నేను విన్న స్టోరీస్ చాలా ఉన్నాయి అన్నమాట.
Type one diabetes type one diabetes అనేది ఎక్కువైపోతుంది. సో రాను రాను డయాబెటీస్ కేసెస్ పెరుగుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి, అండ్ మనకి బయట దొరికే స్నాక్స్ కూడా అవైలబుల్ ఎక్కువ ఏముంటుందంటే జంక్ ఫుడ్, రిఫైన్డ్ ఫ్లోర్తో ఎక్కువ చేస్తున్నారు కాబట్టి మనకి డెఫినెట్లీ మన మెటబాలిక్ రేట్ అనేది డిస్టర్బ్ అయిపోయి మెటబాలిక్ డిస్టర్బెన్సెస్ వల్ల డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
ఓకే ఓకే
సో మన మెటబాలిక్ రేట్ ఎప్పుడైతే తగ్గిపోతుందో, ఇంకా సైంటిఫిక్గా చెప్పాలంటే ప్యాంక్రియాస్, ఇన్సులిన్, ప్యాంక్రియాస్ పని దెబ్బ సరిగా లేకపోతే ఇన్సులిన్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు డయాబెటీస్ని చాలామంది కంట్రోల్ చేసుకోవచ్చా అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మనం డెఫినెట్లీ కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మనం తీసుకునే ఫుడ్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, మార్నింగ్ నిద్ర లే లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం.
రాత్రి పడుకునేవారు.
సో మనం తీసుకునే క్వాంటిటీ బట్టి మనకి గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వడం అనేది ఉంటాయన్నమాట. పెరగడం తగ్గడం అనేది మనం తీసుకునే ఫుడ్ని బట్టి ఉంటుంది, అంటే క్వాంటిటీని బట్టి ఉంటుంది. సో ఎలా తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
Right right.
ఇప్పుడు మనము type two diabetes type two diabetes అంటే ఏంటంటే twenty years plus middle age people ఎక్కువగా nowadays type two diabetes suffer అవుతున్నారు. ఈ టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనుకు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది అంటే నిద్ర లేచినప్పటి నుంచి మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళు మెంతి వాటర్తో స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మెంతుల్లో మనకి ఏముంటుందంటే మంచి ఫైబర్ ఉంటుందన్నమాట. దాంతోపాటు కొన్ని కొన్ని కాంపౌండ్స్ ఉంటాయి, కెమికల్ కాంపౌండ్స్. అవి ఏం చేస్తాయంటే మన ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తాయి.
ఓకే.
సో ఇంప్రూవ్ చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వవు. సో ఎవరైతే ఎక్కువ గ్లూకోజ్ లెవెల్స్ ఉన్నారో అంటే ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కానివ్వండి, లేకపోతే పోస్ట్ లంచ్ గ్లూకోజ్ లెవెల్స్, దీంతోపాటు హెచ్బిఏవన్సీ బ్లడ్లో కూడా మనకి గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి ఎక్కువగా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు డేతో మనం మెంతులు మెంతి వాటర్తో స్టార్ట్ చేయొచ్చు.
అంటే మెంతి వాటర్ నీళ్ళల్లో మెంతులు వేసుకొని హ్మ్.
నీళ్ళల్లో నైట్ మొత్తం నానపెట్టేసి మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇలా తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే గ్లూకోజ్ లెవెల్స్ తక్కువ అవుతాయి. అంటే గ్లూకోజ్ లెవెల్స్ని మనం బ్యాలెన్స్ చేయొచ్చు.
హుహు. ఓకే.
ఎందుకంటే ఇన్సులిన్ మీద ఇది పాజిటివ్గా ఎఫెక్ట్ చూపిస్తుంది.
హుహు.
సో మనము డే స్టార్ట్ చేసే ముందు మెంతి వాటర్ కానీ లేకపోతే అలోవెరా జ్యూస్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మనకి క్యాలరీస్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి.
అవును. హ్మ్.
సో అలోవెరా జ్యూస్ ఇలా మనం స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్.
లేకపోతే జీరా వాటర్, నేచురల్గా మనకి జీరా వాటర్ దొరుకుతుంది.
హ్మ్.
సో జీరా మనము కొద్దిగా గోరువెచ్చని వాటర్లో వేసుకొని అది కూడా తీసుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇలా మన డేట్ని మన డేని మనం స్టార్ట్ చేయొచ్చు.
స్టార్ట్ చేస్తే అది కొంచెం మన ఇన్సులిన్ పవర్‌ని నీట్‌గా మెన్షన్.
ఇన్సులిన్ ఇన్సులిన్ మీద పాజిటివ్గా ఎఫెక్ట్ చూపించి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ కాకుండా కంట్రోల్ అవ్వడానికి యూజ్ అవుతుంది.
ఓకే. ఓకే.
అండ్ మెంతుల్లో నేచురల్గా ఫైబర్ ఉంటుంది కాబట్టి మనం తీసుకునే డైట్లో ఫైబర్ యాడ్ చేసుకుంటే మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వవు.
హ్మ్. హ్మ్.
So మెయిన్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాల్లో ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి.
Okay. ఓకే.
ఫైబర్ బాగా తీసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ని మనం నేచురల్గా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
Okay. Okay.
So day start నిద్ర లేచినప్పుడు ఇలా మనకి ఏది అవైలబిలిటీ ఉంటే ఆ అవైలబిలిటీలో మనం తీసుకొని హోమ్లో మనకి ఇంట్లో ఏం దొరికితే అది. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి మనం చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఇడ్లీ, దోశ, ఉప్మా ఎక్కువగా కార్బోహైడ్రేట్తో ఉండే ఫుడ్సే తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకో
ఏవి లేవు గదా ఆప్షన్ అనుకోని ఆహ్, సర్లే అని కొంచెమే తింటాం అనుకోని తింటారు. బట్ అది డైలీ తింటారు కాబట్టి.
డైలీ తీసుకుంటాము, అది మనకి ఎనర్జీ ఇస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇడ్లీ తీసుకున్నాం అనుకోండి, ఇడ్లీ ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది.
అవును.
సో గ్లూకోజ్ లెవెల్స్ ఇలా స్పైక్ అయిపోతాయి.
హ్మ్. అవును.
సో ఎవరైతే ఎక్కువగా గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నారో వాళ్ళు అసలు ఇడ్లీ, దోశ ఇలాంటివి తగ్గించడం మంచిది. ఎందుకంటే మనం ఇడ్లీలో అన్నమే వాడతాం, ప్లస్ రిఫైన్డ్ దాలే వాడతాం అనమాట.
హ్మ్.
సో ఇంకోటి ఏంటంటే క్యాలరీసే వస్తాయి.
హ్మ్.
సో కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత జాబ్ పరంగా కావచ్చు, లేకపోతే ఏజ్ రిలేటెడ్ ఏదైనా సరే, ఏ రీజన్ అయినా అవ్వచ్చు, కూర్చొనే ఉంటారు. సో మన క్యాలరీస్ ఎలా బర్న్ అవుతాయి?
అవును.
సో మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని రీప్లేస్ చేసుకోవడం మంచిది.
ఓకే.
సో నార్మల్గా ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివి కాకుండా మనము ఫెర్మెంటెడ్ ఫుడ్స్తో వెళ్ళొచ్చు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇడ్లీ, దోశ కూడా ఫెర్మెంటెడే అంటారు, కానీ ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎందుకంటే మనం రిఫైన్డే వాడతాము, ప్లస్ మనము ఇడ్లీ దోశకి చేసే ఫెర్మెంటెడ్లో మన క్యాలరీస్ ఏం తక్కువ అవ్వవు.
హ్మ్.
ప్లస్ మనం హీటింగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఫెర్మెంటెడ్ ప్రాసెస్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
అలా కాకుండా మనం తీసుకునే డైట్లో రిమైనింగ్ ఫెర్మెంటెడ్ ఏదన్నా సరే, సో పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా రాత్రంతా మనము పెరుగులో కానీ పెరుగులో కానీ మజ్జిగలో కానీ నానబెట్టిన అన్నం ఉంటుంది కదా, అది కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
హ్మ్. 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 పొద్దున్న.
పొద్దున పొద్దున్న పరకడుపున మనము బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీకి దోశకి బదులు అవి తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే దాంట్లో మనం నైట్ అంతా ఫెర్మెంటెడ్ ప్రాసెస్ వల్ల మనకి ఏమవుతుందంటే క్యాలరీస్ బాగా తగ్గుతాయి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
సో క్యాలరీస్ అని అన్నం తింటే క్యాలరీస్ అంటాం, అలా కాదు, ఫెర్మెంటెడ్ ప్రాసెస్లో క్యాలరీస్ తగ్గుతాయి కాబట్టి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు.
హ్మ్. ఓకే.
దీంతో పాటు ఒంట్లో వేడి ఉంటే మనము మజ్జిగన్నం అంటే దాన్ని ఏమంటారు, ఫెర్మెంటెడ్ ఫుడ్ తీసుకోవడం వల్ల, చద్దన్నం అంటాం కదా, చద్దన్నం తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మన ఒంట్లో వేడి బాగా తగ్గుతుంది.
ఓకే.
అండ్ మనకి చద్దన్నంలో మన బాడీకి కావాల్సిన మంచి వైటమిన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ మనకి డయాబెటీస్ని కంట్రోల్ చేయాలంటే క్రోమియం లాంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ ఇంపార్టెంట్. సో మనకి ఇంకోటి ఏంటంటే దాంట్లో ఉండే మంచి మైక్రో బ్యాక్టీరియా. సో మనం తీసుకునే దాంట్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా ఉంటుంది.
అవునవును.
సో పెరుగన్నం చద్దన్నంలో మనకి ఏముంది, మంచి బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే.
దానివల్ల మనకు గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ ఇష్యూస్ కూడా రావు.
ఓకే.
మనం
నార్మల్గా నేను ఇప్పుడు అదే డౌట్ అడగబోయాను. నా- మనకి పెరుగులో కూడా కొన్నిసార్లు అసిడిక్ యాసిడ్ అనేది ఉంటుంది కదా, లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కదా, సో అది లైట్ గా ఇట్లా మనకు పులుపు వల్ల కానీ దీని వల్ల మంట ఫీలింగ్ అలా వస్తుంది కదా, మరి వాళ్ళకి ఎలాగా సొల్యూషన్ అంటే?
లాక్టిక్ యాసిడ్ ఉంటుంది. అది ఎక్కువ పులుపు ఉన్న రెండు మూడు రోజులు మనం పులియబెట్టింది పెరుగు ఉంటుంది కదా, దాని వలన దాన్ని మజ్జిగలాగా చేసుకొని తాగొచ్చు.
అది తినొద్దు. ఉమ్,
ఎందుకంటే మజ్జిగకి మన బాడీని పీహెచ్ బ్యాలెన్స్ చేసే కెపాసిటీ ఉంటుందన్నమాట.
ఉమ్, ఉమ్.
అంటే ఎసిడిటీతో మనం సఫర్ అవుతున్నా పల్చగా చేసుకొని మజ్జిగలాగా తీసుకుంటే ఆ ఎసిడిటీ తగ్గిపోతుంది.
ఓకే ఓకే.
సో మనకి మజ్జిగకి ఆ కెపాసిటీ ఉంటుంది.
ఉమ్,
సో పెరుగన్నం అదే చద్దన్నం తినడం వలన సింపుల్గా మనము గ్యాస్ట్రిక్ రాదు, ఎసిడిటీ రాదు, బ్లోటింగ్ రాదు, sugar లెవెల్స్ కూడా స్పైక్ అవ్వవు.
ఉమ్. ఇంకొక చిన్న డౌట్, ఇప్పుడు అదే మజ్జిగన్నం తిన్నప్పుడు నార్మల్ డైరెక్ట్గా కొన్నిసార్లు పొద్దు పొద్దున్నే మజ్జిగన్నం పెరుగన్నం తినాలంటే కొంతమంది తినలేరు, ఇష్టం అనిపించదు. సో తాలింపు వేసుకుని దద్దోజనంలా తినొచ్చు, ఓకే.
తినొచ్చు.
కానీ అదే కాకుండా ఇంకేమన్నా ఆల్టర్నేట్ బ్రేక్ఫాస్ట్?
ఓట్స్ తీసుకోవచ్చు, ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ తీసుకోవచ్చు మనము. రాగి జావా కూడా తీసుకోవచ్చు. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి రాగి జావా రికమెండెడ్ కాదు.
ఓకే.
దానికి బదులు మిల్లెట్స్, మనం ఏదైనా మిల్లెట్ ఉంటుంది కదా, సజ్జలు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, ఇవి కూడా మనము ఫెర్మెంట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది ఒక హెల్దీ ఆప్షన్ అనమాట.
ఓకే ఓకే.
లేదు అనుకుంటే అప్పటికి కూడా మాకు బోర్ కొడుతుంది అనుకుంటే, బోర్ అని కాదు, తినలేకపోతున్నాము మాకు ఇవన్నీ అలవాటు లేదు అనుకుంటే నాన్ వెజ్ తినేవాళ్ళు హ్యాపీగా three to four egg whites ఒక ఎల్లోతో ఆమ్లెట్ లాగా చేసుకొని తీసుకోవచ్చు.
తినలేకపోతున్నాం అని. ఉమ్, మ్హూ.
సో మనకి ఫుల్గా ఉంటుంది, ఆకలి కూడా బాగా తగ్గుతుంది.
ఉమ్,
దీంతో పాటు కావాలంటే గోధుమ రవ్వ గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ నార్మల్ రవ్వతో పోల్చుకుంటే గోధుమ రవ్వలో కొద్దిగా క్యాలరీస్ తక్కువగా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
హోల్ గ్రెయిన్స్, హోల్ గ్రెయిన్స్ అంటే పొట్టుతో ఉన్న పదార్థాలు, అంటే మిల్లెట్స్ కిచిడి కానీ ఇలా ఒక చిన్న కప్పు తీసుకొని ఎగ్స్ యాడ్ చేసుకోవడం వల్ల కంప్లీట్ మీల్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనివల్ల మనకి షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వవు.
ఓకే.
ఎందుకంటే మిల్లెట్స్లో మనకి చాలా ఫైబర్ ఉంటుంది.
ఉమ్,
కంపేర్ టు రైస్ లేకపోతే కంపేర్ టు ఇడ్లీ దోశ మనకి ఏంటంటే క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ప్లస్ మన బాడీకి కావాల్సిన వైటమిన్ బి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వవు.
ఉమ్.
ప్లస్ ఎగ్స్ ఏంటంటే ప్రోటీన్స్, మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ డెఫినెట్లీ తగ్గాలి అంటే మనం తీసుకునే దాంట్లో ప్రోటీన్ ఉండాలి.
ఓకే. ఉమ్, ఉమ్,
ప్రోటీన్ లేకపోతే మనకు ఫుల్నెస్ రాదు, అండ్ వీక్ వీక్గా ఉంటాము, ప్లస్ గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అయిపోతూ ఉంటాయి అనమాట.
ఉమ్, అవును.
సో ఎవరైతే డయాబెటీస్తో సఫర్ అవుతున్నారో డెఫినెట్లీ ప్రోటీన్ యాడ్ చేసుకోవాలి, ఇది మంచి ఆప్షన్.
అవును. ఓకే.
లేదు వెజిటేరియన్ అనుకుంటే స్ప్రౌట్స్ తీసుకోవచ్చు. కొంతమందికి స్ప్రౌట్స్ గ్యాస్ట్రిక్ ఎసిడిటీ వస్తూ ఉంటుంది, ఉడకపెట్టుకొని తినేయచ్చు.
ఓకే.
ఉడకపెట్టుకొని ఒక కప్పు, లేకపోతే మనం మిల్లెట్స్ చేసుకునేటప్పుడు దాంట్లో ఒక seventy to eighty grams add చేసుకోవచ్చు అనమాట, ఒక హెల్దీ ఆప్షన్.
హెల్త్.
సో దాంతోపాటు ఫ్రెష్గా మనం ఇంట్లో చేసిన లెమన్ పికిల్ కానీ మామిడి మామిడికాయ పికిల్ చేసుకోవచ్చు మనం ఇంట్లో చేసుకున్నది, ఎందుకంటే అది ఒక ప్రోబయోటిక్. అది తీసుకోవడం వల్ల మన గట్లో ఉండే మైక్రో పెరుగుతుంది. సో బెస్ట్ కాంబినేషన్ అలా కూడా తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అంటే. సో మనం ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ ఆప్షన్స్ మాట్లాడుకున్నాము, రోజుకి ఒక ఆప్షన్ తీసుకున్నా సరే బోర్ కొట్టదు, హ్యాపీగా వెళ్ళిపోతుంది అనమాట.
చాలా మాట్లాడుకున్నాం. కొట్ట తినచ్చు.
సో మనము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక టూ అవర్స్ గ్యాప్ ఇవ్వచ్చు.
హ్మ్.
కాఫీ టీ తాగాలి అనుకున్న వాళ్ళు జస్ట్ టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి తీసుకోవడం మంచిది.
హ్మ్.
ఎందుకంటే మనము కాఫీ టీ ఏది తీసుకున్నా సరే అది ఐరన్ అబ్జార్ప్షన్ని తగ్గిస్తుంది అనమాట.
హ్మ్.
అండ్ ఎక్కువ మరగబెట్టిన కాఫీ టీ తీసుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతాయి.
హ్మ్.
కాబట్టి కాఫీ టీ అలవాటు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఒక్కసారి అలవాటు చేసుకోవడం మంచిది.
హ్మ్.
మానలేము అనుకున్న వాళ్ళు ఒక్కసారి తాగొచ్చు, ఒకసారి అయితే హెల్దీయే. సో గ్రీన్ టీ అలాంటి హెల్దీ ఆప్షన్, గ్రీన్ టీ అలా తీసుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
అల్లం టీ కానీ గ్రీన్ టీ కానీ, దీంతో పాటు మనకి కొన్ని చమోమైల్ దొరుకుతూ ఉంటుంది, ఇవి మంచివి, ఇవి బాగా హెల్దీ ఆప్షన్ లాగా తీసుకోవచ్చు.
ఓకే.
ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి తీసుకోవాలి, ఎందుకంటే మీల్తో పాటు తీసుకుంటే దాంట్లో ఉండే న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది కాబట్టి, ఎస్పెషల్లీ ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. రైట్. రైట్. హ్మ్.
స్నాక్స్ ఏమన్నా అంటే ఫ్రూట్స్, అన్ని పండ్లు అయితే రికమెండెడ్ కాదు, ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్, చాలామంది మామిడికాయలు తినాలి అనుకుంటారు. మామిడికాయలు తింటే వెంటనే గ్లూకోజ్ లెవెల్స్ ఇలా స్పైక్ అయిపోతాయి.
అవునవును.
అలా కాకుండా మనం తీసుకునే డైట్లో త్రీ నుంచి సిక్స్ మంత్స్ వరకు మోడిఫికేషన్ చేసుకొని మన గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకొని హెచ్బిఏవన్సీ లెవెల్స్ కంట్రోల్కి వస్తే అప్పుడు వాళ్ళు వాళ్ళకి నచ్చిన ఫ్రూట్ కొద్దిగా తినొచ్చు అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు దాకా స్ట్రిక్ట్గా ఉండాలి.
హ్మ్.
సో జాంపండు కానీ, నేరేడు పళ్ళ సీజను, నేరేడు పళ్ళు చక్కగా తినొచ్చు, జాంపండు తినొచ్చు, ఆరెంజ్ అయితే ఒక హాఫ్ ఆరెంజ్ తినొచ్చు, దానిమ్మ పండు అయితే ఒక హాఫ్ తినొచ్చు, అండ్ కివీ ఫ్రూట్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఫ్రూట్స్ సజెస్టబుల్, డయాబెటీస్ వాళ్ళు ఉన్న వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్.
హెల్తీగా ఉంటాయి. Right. Right. హ్మ్.
ఫ్రూట్స్ లేకపోతే మనకి విటమిన్స్ రావు.
సూపర్.
ఆ ఫ్రూట్స్ కూడా బ్రేక్ఫాస్ట్ తీసుకున్న టూ అవర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత తీసుకోవాలి, ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వకుండా ఉండడానికి.
రైట్. సో చూసారు కదా, మీకు యాక్చువల్లీ sugar పేషెంట్స్ కోసం అని చెప్పేసి ఎవరికైతే ఇబ్బందులు పడుతున్నారో కానీ తినాలి బట్ తింటుంటే sugar స్పైక్ అవుతుంది బట్ ఎలా అని అనుకున్న వాళ్ళందరికీ మంచి టిప్స్ చెప్పారు. చాలా చాలా ఇంగ్రీడియంట్స్ కూడా మనకు తెలియనివి ఎన్ని ఉన్నాయా, ఎన్ని తినచ్చా అని చెప్పారు కదా. లంచ్లో కూడా డిన్నర్లో కూడా ఏం తింటే అలా హెల్తీగా ఉంటాము, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే మీరు కీప్ వాచింగ్ iDream and మరిన్ని ఎపిసోడ్స్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా.
సార్, అయితే అసలు ఈ వణుకుడు వ్యాధి అంటే ఏంటి? ఎవరెవరికి వచ్చే అవకాశం ఉంటుంది?
ఎవరెవరికి అనేది మనం ప్రిడిక్ట్ చేయలేం కానమ్మా, వణుకుడు వ్యాధి అంటే దీన్ని పార్కిన్సన్స్ అని మీరు అన్నారు కదా, ఇందులో రెండు రకాలు ఉంటాయమ్మా.
ఉమ్. ఉమ్.
ఒకటి సెరిబ్రల్ ఉంది, ఫిజికల్, రెండు రకాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
బ్రెయిన్కి వచ్చేదాన్ని అల్జిమర్స్ అని కూడా అంటారమ్మా.
ఉమ్.
ఇది నర్వస్ సిస్టాన్ని ఇబ్బంది పెడుతుంది అనమాట. ఇది మెయిన్లీ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అమ్మ.
ఉమ్. అంటే మనలోనే తయారవుతుందంటారా? ఉమ్.
మనలోనే రెండు రకాల బ్యాక్టీరియా ఓవర్ ప్రొడ్యూస్ అయ్యి రెండు ఫైట్ చేసి చనిపోవడం కానీ, లేకపోతే ఇమ్యూనిటీ బ్యాక్టీరియాని ఏదైతే మనకి చెడు బ్యాక్టీరియా ఉందో అది చంపేయడం కానీ, దానివల్ల ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుందమ్మా.
ఉమ్. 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 ఓకే.
నర్వస్ సిస్టంలో కోటింగ్ కూడా పాడవుతుంది దీనివల్ల. పోటీ పాడవడం వల్ల ఏంటంటే నర్వస్ సిస్టంలో సిగ్నల్స్ అనేది బ్రెయిన్ నుంచి రావడం లేట్ అవుతుందమ్మా.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా కూడా జరుగుతుంది.
ఉమ్.
దీనికి యాక్చువల్గా ఏంటంటే మందులు ఇప్పుడు మోడర్న్ మెడిసిన్లో కూడా దాన్ని సబ్సైడ్ చేయడానికి తప్ప దీంట్లో పూర్తిగా తగ్గించే మందు లేదని వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఉమ్. ఓకే.
వాళ్ళే చెప్తారమ్మా, డాక్టర్సే చెప్తారు.
ఉమ్. ఉమ్.
ఆ విధే విధంగా మీరు గూగుల్లో కొట్టినా కూడా దాని గురించి పూర్తిగా తెలుస్తుందమ్మా.
ఉమ్.
దీన్ని ఆయుర్వేదాలు అయితే వణుకుడు వ్యాధి అంటాం.
ఉమ్.
ట్రెడిషనల్ మెడిసిన్లో అయితే ఉన్నాయమ్మా దీనికి మందులు.
ఉమ్.
దాన్ని ఫర్దర్గా పెరగకుండా ఆపడానికి మందులు ఉంటాయి, ఉన్నదాన్ని కొంతవరకు వెనక్కి తీసుకోవడానికి కూడా మందులు ఉంటాయమ్మా.
ఉమ్. ఉమ్.
పూర్తిగా తగ్గడం అనేది చాలా తక్కువ మందికి, అంటే ఏజ్లో ఒక twenty five thirty thirty five ఆ ఏజ్లో వచ్చినాయి అనుకోండి, వాళ్ళకి తగ్గడానికి చాలా మంచి అవకాశం ఉందమ్మా.
ఉమ్. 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 ఓకే.
అదే మీకు sixty above seventy seventy five ఇలాగ వాళ్ళు ఉన్న అదర్ ప్రాబ్లమ్స్ని బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుందండి ఇది.
ఉమ్. ఉమ్.
సపోజ్ బీపీ ఉంది, sugar ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, థైరాయిడ్ ఉంది, పార్కిన్సన్స్ ఉందంటే అవన్నిటికి మందు ఇవ్వటం కష్టం అవుతుందమ్మా.
ఉమ్. ఉమ్. ఎందుకు వస్తుంది సార్ ఈ వ్యాధి?
అందుకు ఎందుకు అంటే అదేనమ్మా, మన బాడీలో ఉన్న బ్యాక్టీరియాయే రెండు రకాల బ్యాక్టీరియా వల్ల వస్తుంది.
ఉమ్. ఉమ్.
అదర్వైజ్ మన ఇమ్యూనిటీని చంపేయడం వల్ల ప్రాబ్లం వస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్.
అందుకని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటామమ్మా మనం.
ఓకే. ఇది చిన్న పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికి వస్తుంది ఎక్కువ?
ఎక్కువ అంటే థర్టీ ఫైవ్ నుంచే స్టార్ట్ అవుతుందమ్మా సాధారణంగా. యంగ్ పీపుల్కి చాలా తక్కువ వస్తుంది, థర్టీ థర్టీ ఫైవ్.
ఉమ్. ఉమ్.
మేజర్గా వచ్చేది ఏంటంటే అబోవ్ ఫిఫ్టీ చాలా ఎక్కువ పర్సంటేజ్ ఉంటుందమ్మా.
ఉమ్.
ఎందుకంటే మనకి నలభై ఐదు సంవత్సరాల వయసు దాటిన కాడి నుంచి బాడీ వెనక్కి వెళ్తుంది కదమ్మా.
ఉమ్. అవును.
ఎప్పుడైతే మీకు ఇమ్యూనిటీ తగ్గడం మొదలుపెట్టిందో, బాడీ యొక్క మజిల్ కానీ లేకపోతే ఎముకల్లో కానీ శక్తి తగ్గడం మొదలుపెట్టిందో అప్పుడు చాలా తొందరగా మీకు ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అనేది ఫాస్ట్గా డెవలప్ అయిపోతుందమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే.
అందుకేం చేయాలంటే పూర్వకాలంలో ఈ న్యాచురల్గా దొరికే హెర్బ్స్ కానీ లేకపోతే ఒక సిద్ధ మకర ధ్వజం అని బంగారు భస్మంతో తయారు చేసేవారమ్మ అప్పట్లో.
ఉమ్. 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 బంగారు భస్మం అంటే బంగారాన్ని కరిగిస్తారా?
బంగారాన్ని భస్మం కింద భస్మం కింద చేస్తారమ్మా, యాష్ కింద చేస్తారు.
ఓ. ఉమ్. ఉమ్.
ఎంత అద్భుతమైన టెక్నాలజీ అంటే ఆయుర్వేదంలో అది.
ఉమ్.
మీరు ఆ భస్మం నీళ్ళ మీద వెళ్తే తేలుతుందమ్మా.
ఉమ్.
అంటే ఎంత చిన్న పార్టికల్స్ అయితే అది తేలుతుంది అనేది మీరు అర్థం చేసుకోండి.
అవును. ఉమ్.
ఎందుకంటే మన కిడ్నీలో నెఫ్రాన్స్ అని ఫిల్టర్స్ ఉంటాయమ్మా. ఒక్కొక్క కిడ్నీలో పది లక్షలు ఉంటాయి, అంత చిన్నవి ఉంటాయి అన్నమాట. ఆ చిన్న దాంట్లోంచి ఫిల్టర్ అయ్యి బయటికి వెళ్ళిపోయేట అంత చిన్నవి ఆయుర్వేదంలోనే సాధ్యం అది. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో కూడా చేసి వాడుతున్నారు, దీని మీద క్యాన్సర్స్ మీద వాడుతున్నారు యూఎస్లోనే అది. అదే అమెరికాలో వాడారనుకోండి వాళ్ళు గొప్పవాళ్ళు అని చెప్తారు. ఇండియాలో వాడితే అది ఇండియాలో ఆయుర్వేదంలో కిడ్నీలు పాడు చేసేస్తున్నారని దాన్ని అలర్ట్ చేస్తారు. అంటే వాళ్ళు చేస్తే సంసారం, మనం చేస్తే వ్యభిచారం, ఆ విధంగా ఉంటుందన్నమాట వాళ్ళు చెప్పేది. కానీ మనం పూర్వం నుంచి కొన్ని వేల లక్షల సంవత్సరాలనే చెప్తానమ్మా నేను, వేలు కూడా కాదు. ఈ ఎక్కడ ఎప్పుడైతే మనకి ఈ ఫిజికల్ సైన్స్ అనేది, ప్రకృతి అనేది దాని మీద అవగాహన వచ్చిందో, ఆయుర్వేదం అనేది దేవతల ద్వారా వచ్చిందని చెప్తారు. ఆ దేవతలు చెప్పిందే ఈ ఆయుర్వేదం అమ్మ. ఆ విధంగా మనకి ఎప్పటి నుంచో ఉంది ఇది, ఇవాళ లేదు కొత్తగా. ఇవాళ వాళ్ళు రీసెర్చ్ చేసి కొత్తగా ఏదో మేము కనిపెట్టామని చెప్తారు. దానికన్నా గొప్ప సైన్స్ భారతదేశంలో ఎప్పుడో ఉందమ్మా, ఎప్పటి నుంచో ఉంది. అంచేత అప్పట్లో చాలా హ్యాపీగా తగ్గించేవారు. అప్పుడు ఫుడ్ డిఫరెన్స్ అమ్మ, మనం తినే ఆహారం కానీ మనం ఉండే జీవన విధానం, జీవన శైలి అని ఏదైతే ఉందో అది ఎంటైర్లీ డిఫరెన్స్ అమ్మ. అప్పుడు ఆక్సిజన్ ఉండేది వాతావరణంలో, భూమిలో శక్తి ఉండేది. ఫుడ్ అనేది మనకి సపోజ్ ఇప్పుడు మోడర్న్ సైన్స్ ఉందమ్మా, బీట్రూట్లో విటమిన్ డి ఉంటుందంటారు, పాలకూరలో ఉంటుందంటారు, అవి తినమంటారు. అసలు బీట్రూట్లోకి పాలకూరలోకి విటమిన్ డి రావాలంటే ఏముండాలి? భూమిలో ఉండాలి. అది భూమిలో లేదు కదా, భూమిలో మనం పూర్తిగా పాడు చేస్తాం కదండి. అప్పుడు ఇందులోకి ఎలా వస్తుంది? రాదు. ఆ విధమైన డెఫిషియన్సీలు మనకు రావడం వల్ల కూడా ఇలాంటి పార్కిన్సన్స్ లాంటి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయండి. దీనికి రావడానికి కారణం ఏంటంటే, ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం రావడానికి కారణం, మెయిన్ కారణం ఏంటంటేనమ్మా, మనం నాలుగు సార్లు భోజనం చేయటం.
నాలుగు సార్లు భో భోజనం చేయడం
భోజనం అంటే ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ ఎయిట్ నైన్కో టిఫిన్ చేస్తున్నాము, పన్నెండు ఒంటి గంటకు లంచ్ చేస్తున్నాం, త్రీ ఫోర్ మళ్ళీ ఫైవ్ లోపల స్నాక్స్, రాత్రి మళ్ళీ భోజనం. ఇన్నిసార్లు తినటం వల్ల ఏమవుతుందంటేనమ్మా, మన ఫిజికల్గా మన శరీరంలోకి యాసిడ్స్ పెరిగిపోతాయి. ఆయుర్వేద శాస్త్రంలో ఒకసారి ఆహారం తీసుకున్నాక ఎనిమిది గంటల లోపల మళ్ళీ తీసుకోకూడదు.
మరి ఇంత లాంగ్ టైం ఉంటే గ్యాసెస్ ఫామ్ అవుతాయి, గ్యాస్ట్రిక్
ఏమున్న ఉన్న గ్యాసులు తగ్గిపోతాయమ్మా, అదే తప్పది.
ఈ పుల్లటి తేన్పులు ఎక్కువ టైం
ఏం కాదమ్మా, ఎక్కువసార్లు తినడం వల్ల వస్తాయమ్మా.
ఎక్కువ సార్లు తినడం
తినడం వల్ల వస్తాయి. ఎందుకు అంటే మీ body time to time release చేసేస్తూ ఉంటుంది. మీరు సెవెన్ ట్వెల్వ్ వన్ లేకపోతే ఫోర్ ఫైవ్ మళ్ళీ సెవెన్ నైన్ ఇలా అలవాటు చేస్తారు కదా, ఆ టైంకి ఆ యాసిడ్స్ రిలీజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అలా కాకుండా మీరు పర్ఫెక్ట్గా మీరు భోజనం చేసి సిక్స్ సెవెన్ ఓ క్లాక్ తిన్నారనుకోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ మీరు ఫోర్కి ఎప్పుడు ఫుల్ లంచ్ కావాల్సినంత తినేసి మీరు మళ్ళీ మన్నాడు మార్నింగ్ దాకా ఏమీ తినలేదనుకోండి, ఒబెసిటీ ఉండదమ్మా. మీ బాడీలో ఎసిడిక్ నేచర్ అయితే ఏదైతే ఉందో అది ఆల్కలిన్లోకి వచ్చేస్తుందమ్మా.
ఓకే.
ఎప్పుడైతే మీ శరీరం ఆల్కలిన్ నేచర్లోకి వచ్చిందో, పిహెచ్ లెవెల్స్ సరైపోయినాయో, ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అనేది బాడీలోకి రానే రాదండి.
ఓకే.
ఇప్పుడు మీరు ఏదైతే పార్కిన్సన్స్ అని అడుగుతున్నారో, వణుకుడు వ్యాధి, ఇటువంటి వ్యాధులు ఇది ఆటో ఇమ్యూన్లో ఇది ఒకటే కాదమ్మా, క్యాన్సర్ ఆటో ఇమ్యూన్లోకి వస్తుంది, rheumatoid arthritis, osteoporosis, Hashimoto thyroid, ఇలాగ అనేక రకాల ఆటో ఇమ్యూన్ డిసీజులు ఉన్నాయమ్మా. ఈవెన్ ఐబిఎస్ కూడా auto immune, irritable bowel syndrome అంటారు కదా, భయంకరంగా మోషన్స్ అయ్యాయి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లంలో అయ్యాయి. ఈ ఆటో ఇమ్యూన్ అనేది ఎందుకు వచ్చిందమ్మా? మనం తిన్న ఆహారం అరగకుండానే మళ్ళీ ఇంకోసారి తినేస్తున్నాం. ఈ తిన్న ఆహారాన్ని అరిగించడానికి ఆల్రెడీ మన బాడీలో ఉన్న ఆర్గన్స్ కొన్ని యాసిడ్స్ని రిలీజ్ చేసినాయి. ఆ యాసిడ్స్ పూర్తిగా అరిగిపోయిన తర్వాత న్యూట్రల్ అయిపోతాయి. మళ్ళీ మనం తినేస్తున్నాం, మళ్ళీ రిలీజ్ చేస్తున్నాయి, మళ్ళీ తింటున్నాం, మళ్ళీ రిలీజ్ చేస్తున్నాయి. ఇలాగా within twelve hours ten hours స్పాన్లో four times తింటున్నాం మనం థర్టీన్ అవర్స్ లోపల. ఈ ఫోర్ టైమ్స్ అంటే కంటిన్యూగా రిలీజ్ చేస్తూనే ఉన్నాయి కదా. మళ్ళీ నెక్స్ట్ డే మన బాడీలో గట్లో ఉన్న బాక్టీరియా అద్భుతాలు చేస్తున్నాము. దాన్ని బాడీలో అన్ని చోట్లకి స్ప్రెడ్ అయ్యి తన పనిని తను చేయనివ్వట్లే, మనం తింటానే ఉంటున్నాం. మళ్ళీ పడుకున్నప్పుడు ఏదో ఒకటి తాగటం తినడం చేస్తాం, ఉంటాం.
పడుకునే వరకు తింటూనే ఉంటున్నారు
దానివల్ల ఏమవుతుంది, గట్లో బ్యాక్టీరియాకి రెస్ట్ అనేది ఇవ్వట్లా. ఎప్పుడైతే మీరు అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చారో ఫుడ్లోని, అందుకనే పూర్వం మనకి ఉపవాసం అని పెట్టారమ్మా, ధనుర్మాసం అని, లేకపోతే ఏకాదశి ఉప ఉపవాసాలని, లేకపోతే వెంకటేశ్వర స్వామిని చూపించి శనివారం ఉపవాసం అని, షిరిడి సాయిబాబాని చూపించి గురువారం ఉపవాసం. చాలా అద్భుతమైన టెక్నాలజీ అమ్మ అది. ఎప్పుడైతే మనిషి ఉపవాసం అనేది చేశాడో అప్పుడు మీ బాడీలో మీ గట్లో ఉన్న బ్యాక్టీరియా బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి టీ సెల్స్ పుట్టేస్తుందండి.
ఓకే.
ఒక T cell ten thousand auto immune సెల్స్ని చంపుతుందమ్మా.
ఓ
అది దాన్ని కీటో డైట్ అని ఒక ఫారినర్ ఒక పేరు పెట్టి తయారు చేస్తే వాడికి నోబెల్ ప్రైజ్. అదే బ్రహ్మాండం.
మనం కూడా మెచ్చుకున్నాం కీటో కీటో
కీటో కీటో అని. అంటే మన ఉపవాసం యొక్క వాల్యూ తెలియకపోవటం వల్ల మనం కీటో కీటో అని గొంతులేస్తాం. మన ఉపవాసాన్ని వాళ్ళు బేస్గా తీసుకునే ఆ కీటో డైట్ తయారు చేసాడు అతను, అంతకుమించి ఏం కాదు. ఇలాంటి అన్ని మనయ్య అంటారని కొంతమంది వెక్కిరించవచ్చు, ఎవరైతే రివర్స్గా ఆలోచిస్తారో అటువంటి వాళ్ళు. కానీ అది నిజం. అది ఎస్, నేను అది హండ్రెడ్ పర్సెంట్ మాదే గొప్పదంటాను, నేను గర్వంగా చెప్తాను, నేను ఎవరు చెప్పినా నేను. ఎందుకంటే ఈ ఆయుర్వేద అనేది ప్రకృతిలో ఒక పార్ట్ అమ్మ, నేచర్లో ఒక భాగం ఇది. ఆ నేచర్లో ఉన్న వాటినే మనం మెడిసిన్గా వాడుకుంటున్నాం తప్ప అందులో ఎటువంటి కెమికల్స్ కానీ సింథటిక్ మెటీరియల్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. కాబట్టి బయో ప్రోడక్ట్స్ అవన్నీ ప్రకృతి మనకి భగవంతుడు ప్రకృతి ద్వారా మనకిచ్చిన మెడిసినల్ ప్లాంట్స్ కానీ అంటే నిజం చెప్పాలంటే ఆయుర్వేదంలో మెడిసిన్ కానీ ఏమీ లేదమ్మా. మనం తినే ఆహారం కూడా మెడిసినే.
ఫుడ్ is medicine అంటారు కదా
అంతే కదమ్మా. ఆ మెడిసిన్ మనం జాగ్రత్తగా తినకపోవడం వల్లే ఇన్ని రకాలైన ప్రాబ్లమ్స్ మనం కొని తెచ్చుకుంటున్నాం. ఏది ఆ ఆహారాన్ని time time to time medicine లెక్క కాకుండా కడుపు నింపుకోవడానికి ఒక టేస్ట్ల కోసం రకరకాలుగా ఫ్రిడ్జ్లో వచ్చాక సగం ఆరోగ్యాలు పాడైపోయినాయి అమ్మా. ఏ రోజుకి ఆ రోజు వండుకునేవారు, బయట పడేసేవారు మిగిలితే, లేకపోతే పని వాళ్ళకి ఇవ్వటం, ఎవరికో ఒకరికి లేని వాళ్ళకి పెట్టడం, ఏదో ఒకటి చేసేవారు. వారం రోజులు దాచేస్తున్నాం మనం ఫ్రిడ్జ్లో, వారం రోజులు ఇది తింటానే ఉన్నాం. అలాగే అదేవిధంగా ఆయుర్వేదంలో ఒక్కసారి వండిన పదార్థాన్ని మళ్ళీ వేడి చేస్తే విషంతో సమానం అని ఉందమ్మా. అది మనం అన్నం కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేడి చేసుకు తింటున్నాం.
అవును.
అప్పుడు ఏమవుతుందమ్మా, మనం తినే అన్ని విషయాలే కదా. అలే అదేవిధంగా ఆపోజిట్ ఫుడ్స్ అని ఉంటాయమ్మా, వ్యతిరేకంగా పనిచేసి అనమాట. సపోజ్ మీరు ఫిష్, ఎగ్, చికెను ఇలాంటివి తీసుకున్నప్పుడు పాలు ఎట్టి పరిస్థితుల్లో తాగకూడదు ఫోర్ అవర్స్ దాకా, ముందర కానీ వెనకాల కానీ. మనం ఏం చేస్తున్నాం, కోడిగుడ్డు పాలు ఇస్తున్నాం పిల్లలకి, విషం ఇస్తున్నాం మనం. ఆయుర్వేద శాస్త్రంలో విరుద్ధాహారం అంటారు దాన్ని. ఎట్టి పరిస్థితుల్లో ఎలా చేయరమ్మా. ఫిష్ పాలు, కోడిగుడ్డు పాలు, చికెను పాలు, ఈ విషంతో సమానం.
పాలు
మటన్లో పర్లేదు, మళ్ళీ పెరుగు డిఫరెంట్ అమ్మా, ఓన్లీ మిల్క్, ఓన్లీ మిల్క్ అంటే పెరుగు కూడా తినకూడదు. ఏది కోడిగుడ్డు ఫిష్ తిన్నప్పుడు పెరుగు కూడా తినకూడదు యాక్చువల్గా. మళ్ళీ చికెన్ అయ్యి పర్వాలేదు. అదేవిధంగా ఏ అయితే విరుద్ధ ఆహారాలు ఉన్నాయో అవన్నీ మనం తింటాం ఒకటి ఫస్ట్ పాయింట్ అమ్మా. సెకండ్ థింగ్, మనం తిన్న ఆహారం పూర్తిగా అరక ముందరే మళ్ళీ మళ్ళీ తినటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ఆటో ఇమ్యూన్ అనేది ఈజీగా మీ బాడీలోకి ఎంటర్ అయిపోవటానికి మనం దానికి దారి చూపిస్తున్నాం. అది రాకూడదు అంటే ఏంటంటే మనం పూర్తిగా పొట్ట ఖాళీ అయ్యేదాకా మళ్ళీ ఆహారం అనేది తీసుకోకూడదు.
బాగా ఆకలి వేసేదాకా.
ఇప్పుడు మనం మన తరంలో నాలుగు సార్లు తింటున్నాం అమ్మా. మా నాన్నగారు, మా తాతగారు వాళ్ళు రెండు సార్లే తిన్నారు. ఎర్లీ మార్నింగ్ తినేసేవారు, మళ్ళీ సాయంత్రం ఐదింటికి తినేసేవారు. ఒకవేళ తాగితే నైట్ పడుకునేవాడు కప్పు పాలు, అదే కప్పు కాదు గ్లాస్ పాలు, వాళ్ళు తక్కువ తాగేవారు కాదు. టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి హాఫ్ లీటర్ తాగి శుభ్రంగా పడుకునేవారు. మళ్ళీ మూడు గంటలకు లేచిపోయేవారు. ఇవాళ మూడు గంటలకు ఎవరు లేస్తున్నారమ్మా? మనం నిద్రపోయే టైంలోనేమో పని చేస్తున్నాం, మెలకుగా ఉండవలసిన టైంలోనేమో నిద్రపోతున్నాం. ఈ విధంగా మనం ఆహారం అనేది జాగ్రత్తలు తీసుకున్నామా. ఆయుర్వేదంలో చాలా చక్కని మందులు ఉన్నాయి. ఆయుర్వేదం, హోమియో, సిద్ధ, యునాని ఇటువంటి అన్నిటి మీద కూడా మంచి మందులు ఉన్నాయమ్మా. ఆయుర్వేదంలో అయితే మా దగ్గర కాయకల్ప చికిత్స అని ఉంది, అది యాంటీ ఏజింగ్ అనమాట. అటువంటి మందులు వాడితే పార్కిన్సన్స్ అనేది తగ్గడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
సార్, మరి ఈ పార్కిన్సన్స్కి అలోపతిలో మెడిసిన్ లేదని చెప్పారు, మరి ఇంకా ఎలా మరి ఇది మెడిసిన్ కావాలంటే?
ఆయుర్వేదంలో ఉన్నాయమ్మా, అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి ఆయుర్వేదంలో. మేము చాలా కేసులు చేస్తూ ఉంటాం.
అంటే మేము ఏదో హండ్రెడ్ పర్సెంట్ చేయలేం కానమ్మా, అక్కడ ఆపడం అయితే చాలా ఎక్కువ పర్సెంటేజ్ ఉంది.
ఉమ్, ఓకే.
డెవలప్ అవ్వకుండా వెనక్కి తీసుకురావడం కొన్ని కేసుల్లో జరుగుతుందమ్మా.
ఉమ్, ఉమ్,
చాలా కేసుల్లో, కొన్ని కేసులు అంటే ఫిఫ్టీ పర్సెంట్ తీసుకురావచ్చు, ఎఫర్ట్ చేయగలగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయుర్వేదం అంటే ఏంటంటే ఏదో చెట్లు పీకిస్తారో చాలా చీప్ అనుకుంటారు, కాదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కొన్ని ఎపిసోడ్లో చెప్పాను, చాలా కాస్ట్లీ అఫైర్ అనమాట ఆయుర్వేదం అనేది.
ఉమ్,
అది ఆ విధమైన మందులు కనుక మనం వాడితే వెనక్కి రావడానికి కూడా చాలా చక్కని అవకాశాలు ఉన్నాయమ్మా.
ఉమ్. Okay, thank you sir.
నమస్కారం అమ్మా.